తన కుటుంబము మరియు కూలీలను తీసుకెళ్ళి ఎంతో అవ్వడానికి కూడా మీరు పెట్టిన ఆ టైటిల్ చాలా సెట్ అయిందండి. పర్యవేక్షణ అనేటటువంటిది ఉండదు. పర్యవేక్షణ చేసిండా? ఆ పెద్దవాళ్ళు ఇప్పుడు మా సంఘ నాయకులందరూ కూడా చెప్పారు కదా, వీళ్ళు చెప్పినట్టు ఒక్కొక్క జిల్లాలో ఒక్కో రక కిలోల 600 గ్రాములు, 42 కిలోలు, 43 కిలోలు లెక్కన కడితే ఒక ఎకరానికి 8 ఎంత అవుతుందండి? లెక్క వేయండి ఒకసారి. ఈ విధంగా మన తెలంగాణలో దేశంలోనే నంబర్ 1. నేను రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి ఈ వరిధానాన్ని నంబర్ 1 గా కొనాలి కదా. పంట విలువ గొప్పలు పేపర్లలో టైటిల్స్ రాసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో లేదు. రెండోది, ఈ తంతు అంతా కూడా ప్రతి సంవత్సరం జరిగేదే. మాలాంటి రైతు సంఘాలు ప్రతి సంవత్సరము మీలాంటి డెబిట్లో దాంతో వస్తుంది. ఒక్కటి దీంట్లో ప్రధానమైనటువంటి ఐక్యత లేదనేటటువంటిది ఈ పాలకులకు అదే విధంగా దళారులకు పూర్తిగా ఇవన్నీ చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడు కరీంనగర్లో ఒక రకంగా వాళ్ళకు 12%, 17% వరకు ఉండాలనే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇస్తే లారీ ఎక్కించిన తర్వాత ట్రక్ సీట్ ఇస్తలేరుతో పాటుగా అక్కడ పోయినా మీరు అక్కడ పోయినాక లారీలా అది తడిసింది.
మీరు అక్కడ తీసుకుపోయినాక రైతు నీ బండిలో పోయినటువంటి వడ్లు నీవు 8 క్వింటాలు కట్ అయినాయి. ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రా దోసుకున్నాక కూడా అక్కడ పోయినాక మళ్ళీ కట్ చేస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్?
రైతు ఉద్యమ నాయకులైనటువంటి సారీ తీగల.